హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము తిరుమలకి బయలుదేరుతున్నాము. ఇప్పుడైతే టైం ఐదున్నర అయింది తెల్లవారితో. నేను ఇంకా ముందే పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీకృష్ణ హరి గోవింద మా సేవలందుకో పాహి ముకుంద. శ్రీకృష్ణ హరి గోవింద మా సేవలందుకో పాహి ముకుంద. శ్రీకృష్ణ హరి గోవింద. నీ నామము కొలచిన ప్రతి క్షణము నా మనసు పాడెను వీణాగానం. శ్రీకృష్ణ హరి గోవింద. కమలాలతో నిన్ను పూజించనా, కలువలతో పురుషోత్తమా కొలువనా. కమలాలతో నిన్ను పూజించనా, కలువలతో పురుషోత్తమా కొలువనా. మందార మకరంద సుమగంధమర్పించి, మందార మకరంద సుమగంధమర్పించి, చెంగల్వ చామంతి గన్నేరులు ప్రతి పువ్వులోని సృజనాత్మకత చూసి నా హృదయ పుష్పాన్ని అర్పించినానయ్యా. శ్రీకృష్ణ హరి గోవింద మా సేవలందుకో పాహి ముకుంద. శ్రీకృష్ణ హరి గోవింద. నారదుడు నిన్ను చేరి అడిగాడట, ఏ పూలు నీకిష్టమని అడుగగా. నారదుడు నిన్ను చేరి అడిగాడట, ఏ పూలు నీకిష్టమని అడుగగా. నారాయణుడు నవ్వి తెలిపేను ఈ విధము, నారాయణుడు నవ్వి తెలిపేను ఈ విధము, విశేషమైన పుష్పాలను అష్టదళ పుష్పాలు నాకిష్టమన్నాడు. ఎనిమిది పుష్పాలు వివరించినాడు. శ్రీకృష్ణ హరి గోవింద మా సేవలందుకో పాహి ముకుంద.
శ్రీకృష్ణ హరి గోవింద. అహింస పుష్పం ప్రథమముగను ఇంద్రియ నిగ్రహమను పుష్పము. అహింస పుష్పము ప్రథమముగను ఇంద్రియ నిగ్రహమను పుష్పము. క్షమా పుష్పం భూతదయ పుష్పం, క్షమా పుష్పం భూతదయ పుష్పం, దాన పుష్పం ధ్యాన పుష్పం, యోగ పుష్పం సత్యమను పుష్పం, అష్టదళ పుష్పాలు హరికిష్టమన్నాడు శ్రీకృష్ణ హరి గోవింద. మా సేవలందుకో పాహి ముకుంద శ్రీకృష్ణ హరి గోవింద. నీ నామము కొలచిన ప్రతి క్షణము నా మనసు పాడెను వీణాగానం శ్రీకృష్ణ హరి గోవింద. మా సేవలందుకో పాహి ముకుంద శ్రీకృష్ణ హరి గోవింద. జై శ్రీకృష్ణ.